అరే అబ్బా, చింత కింద చల్లగా ఉన్నది, ఏం పని చేయబుద్ధి అయితే లేదు.
పిల్లల్ని తీసుకొద్దామంటే వద్దంటివి.
ఇక ఏం చేయాలి, వద్దంటే అంటే పిల్లలు ఇక్కడికి వచ్చి ఏం చేస్తారు? ఈ పండ్లు పొలాలకు వచ్చి వాళ్ళ చేంజ్ చేస్తారు పాటు.
అయితే కానీ వీళ్ళకు ఎవరికి ఏం బాగాలేనప్పుడు తీసుకొచ్చినావు?
అయితే ఇగో ఆ చిన్న ఆప్కి ఒకసారి ఇక జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి దవాఖాన పడితే ఇక 2 కిలోల అంగురాలు పట్టుకొచ్చిన, 2 డజన్ల అరటి పండ్లు కూడా పట్టుకొచ్చిన. నొప్పి బాగా అవుతుంది.
అయ్యో, మరి ఈ నొప్పి ఉండంగా ఇల్లు ఇల్లు తిరుగుడు అవసరమా?
మరి పండ్లు పొలాలు రావాలి కదా.
గివిలేమో గిటచ్చిండ్లు. ఓ కొడుకా, ఏడికొచ్చిండ్లు?
ఆ చిన్నబాబు నీకోసమే వస్తాను, నీకోసం. ఇగో నాకు దెబ్బ తాకింది కాదు చిన్నబాబు, ఇగో దెబ్బ తాకింది, ఇగో బొత్తకు పట్టి వచ్చింది, ఇగో బొత్తకు పట్టి అయింది, ఇగో ఈడ దెబ్బ తాకింది. ఓ మస్తు అరిగోస అవుతుంది. చూడ్డానికి రాపోతే చిన్నబాబు.
చూడటానికి వస్తే అట్టుగానే అయిద్దా కొడుకా? పండ్లు పొలాలు పట్టుకురావద్దా? మరి చేతిలో పైసలు లేవా, ఏం లేవా? ఎట్లా రావాలి బిడ్డ?
అయ్యో చిన్నబాబు గిట్లాంటి చిన్నబాబు, నీ కాకపోతే జనం వచ్చినప్పుడు అయ్యో మా చిన్నబాబుకు జనం వచ్చే ఎట్లా గతి ఎట్లా అని చెప్పి ఒకడి పోయి నాకనప్పుడు ఏమైనా పైసలు ఉన్నాయి చిన్నబాబు, పైసలు లేకున్నా కానీ ఒకడి పోయి అప్పటికి ఒకడు 30 రూపాయలు, ఒకడు 20 రూపాయలు అడిగి అట్లా అట్లా అడిగి ఇక నీకు అంగురాలు అరటి పళ్ళు పట్టుకొచ్చిన కాదు చిన్నబాబు. అప్పుడైతే తిన్నావు, ఇప్పుడైతే దేవా. చూడాలి చిన్నబాబు, చూడాలి, పద్ధతులు తెలవాలి చిన్నబాబు. ఏజ్ పోయి గేజ్ మీద పడతా అంటే కూడా నీకు పద్ధతులు తెలియకుండా ఎట్లా?
తెలిసిన వాళ్ళే నిమిషాల మీద అసలు ఆగనే ఆగలేదు. ఓ రయ్య రయ్య ఊరికి నీ దగ్గరికే వచ్చిండు మామయ్య.
అవును, ఎట్లా ఇంట్లో కూడా ఇది ఎందుకు మరి ఎందుకు పోతాను, అవసరమా మనకు అవసరమా అన్నది.
అవసరమా అనలేదు కానీ రేపెల్లుండి వరకు పోదు తీయరన్నా, చేతిలో పైసలు లేనప్పుడు ఎందుకు ఉరుకుడు, ఆగచ్చు కదా అని అన్నా.
ఇగో
అబ్బో మాసిన బాపు మాసిన బాపు అని ఉరికత్తివి. ఇప్పుడు చూడు ఎట్లున్నదో.
అయ్యో ఎట్లుండేది ఇప్పుడైనా ఇక చిన్నబాబు ఇక్కడ కూర్చోబెట్టి ఇంత ఇగో ఈ నొప్పులన్నీ మానేదాకా ఇంత చికెన్లు మటన్లు పెడతాడు, కావాలంటే పండ్లు పొలాలు తీసుకొస్తాడు, అప్పు సప్పు చేసి తీసుకొస్తాడే కాదా చిన్నబాబు, తీసుకురావా?
అంత ప్రేమ ఉండేటోడైతే ఎన్నడో వచ్చు, తెలివంగానే ఉరికచ్చు.
అయ్యో నా మీద గుయ్యి గుయ్యి అని నన్ను చూసుకుంటా ఓ వానోడతావేమే, గుళ్ళు కళ్ళ మీదకి కళ్ళ కిందకి ఇట్లా తీసుకుంటా ఏందో ఏమో. ఇగో చిన్నబాబు మాకు లొల్లులు వద్దు, నీతో మాకు పంచాయతీ వద్దు, ఇంకా పనులు పట్టుకొస్తే మేము సపరేట్గా పోతాం. ఇక
నువ్వేమన్నా పనులు తెస్తే నేను తిన్నానా? ఆ అంగురాలు మురిగిపోయినాయని అవతల పారేసిండ్లు, ఆ దగ్గత్తదని అరటి పనులు నేను తినలే.
నువ్వు తింటే నాకేంది, తినపోతే నాకేంది చిన్నబాబు. నేను పట్టుకొచ్చినప్పుడు మరి నేను తినా అని నాతో పంపిస్తే నేను పట్టుకపోయి మా పొలగాళ్ళకి ఇచ్చుకుందు, నేను ఎందుకు దీనికి ఇత్తు, ఇదో 4-5 అరటి పండ్లు తిను, అంగురాలు తిను, అవి మురిగిపోయినాయి అంటానమా? నేను మంచి మంచి చూసి ఇగో మంచి మంచి వెయ్యి అని ఒక్కొక్క అంగురం నేను నావులుకుంటా అలా తీసుకుంటాను, నావులుకుంటా ఒక్కొక్క అంగురం టేస్ట్ చేసి దానిలో కవర్లు వేసిండే.
అవును అవును మామయ్య, ఈయన ఏ పండ్లు తెచ్చినా కొరికి చూసి మంచిగా తిని కమ్మ ఉన్నాయా లేవా అని తెలివికరంగా తీసుకొస్తాడు. ఏ పండ్లు తెచ్చినా. ఆ రోజు చిన్నబాబుకి ఇట్లా అయింది అని అంటే నిమిషాల మీద ఆగుడే లేదు, నన్ను ఆగర గాబర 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 వేసి పండ్లు పట్టుకొని నీ దగ్గరకు వచ్చిండు.
అవును, మళ్ళీ తెస్తాడు. మనకు పానం మంచిగా లేనప్పుడు మళ్ళీ తెస్తాడు. అక్కడికి వస్తే ఎప్పుడైనా అని చెప్పి అందరి దగ్గర గిట్టనే పనులు పట్టుకొని పోతా. ఎవ్వరికి ఇంత చూసు లేదు, ఇంత కథ లేదు. ఇప్పుడు నాకు దెబ్బ తాకి ఇప్పుడు 6 రోజులు 5 రోజులు అవుతుంది. 5 రోజులు బట్టి అయ్యో నేనే ఈగలకు దోమలు కొట్టుకుంటూ ఉంటానా, ఒక్కరు పనులు తెచ్చిన వాళ్ళు, పొలం తెచ్చిన వాళ్ళు లేరు, చూడొచ్చిన వాళ్ళు లేరు. గిట్లయితే ఎట్టుంటుందో. డాక్టర్ అయితే డాక్టర్ అమ్మ అక్కడ ఉండి ఇక నాకు ఇవి పట్టి కట్టింది డాక్టర్ అమ్మనే. డాక్టర్ అమ్మ ఉండి గిట్లా అయ్యో మీ భార్య ఒకతే ఉన్నది, మీకు ఎవ్వరు లేరా అని చెప్పి ఆమె నా పక్కకు కూర్చుండి ఒకటే ఏడుపు.
ఓ అవును మామయ్య, డాక్టర్ అమ్మ ఈయన మీద వాడు ఏడితిన మగపిల్లగాడని నా మీద టైం చూసుకుంటా ఒక అర్ధ గంట సేపు ఏడ్చింది.
అంతే ఏడ్చింది. అవునవును, నేను కూడా గడియారం చూద్దాం అనుకున్నా కానీ ఇది చెవి నొప్పి నా గడియారం అప్పుడు పెట్టుకోలే, ఇప్పుడు వచ్చినప్పుడు పెట్టుకున్నా.
ఓ ఒకటే అనుడు, మీకు ఎవ్వరికి ఇట్లా చూసిపోవడానికి చుట్టాలు లేరంటే మా చుట్టాలన్నా రమ్మందు, ఓ లారీ నిండా జనాలను రమ్మంటే చూసిపోతే కొంచెం నొప్పి అన్న తగ్గు అని అంటారు. ఇది అటువంటి ఇటువంటి నొప్పి కాదట మామయ్య, అందరు చూసిపోయి మంచిగా చూసి పండ్లు పొలాలు పట్టుకొస్తే నొప్పి తగ్గుతుందట, గోళీలకు కాదు తగ్గేది.
నేను పడ్డది ఏమైనా గింతరా పోట్రా దాగి పడ్డనా ఏమైనా దాగి పడ్డా ఓ స్లాబ్ మించి వెళ్ళి పెద్ద కథ ఇక అద్దు.
వర్షాకాలం కాదు కానీ ఇక జారి పడ్డాడు, ఏం చేస్తాం మామయ్య, మాకు తలరాత గట్లున్నది.
మీరు చెప్పుతా అంటే నాకు ఏడుపు వస్తుంది, కానీ మీరు తెచ్చిన పనులు నేను తినలే, అందుకే నేను తేను.
అగ చూసినామా, న్యాయం గెలుతలేదు. నువ్వైతే ఎవరికైనా పోటు నవ్వుతూ తాకినా కూడా బండి పండ్లు పట్టుకొని పోతావు ఇక ఓ బో అని అందరు చుట్టాలు నీ వాళ్ళే నీకు పాడమోలే అని అనుకుంటావు. చూసినావా గట్లుంటది. గిన్ని రోజులే చిన్న పాపేనా తెలిసి కూడా మరి మనసు ఎట్లా నిమ్మలంగా ఉంటుందో. తను పండ్లు తినలేదట, తిననందుకు నీకు తేడట.
నేను మంచిగా కొరికి మరీ తెచ్చిందే, తీయటి తీయటి పన్ను తెచ్చిన. అయ్యో గిట్లా మాట్లాడతారని నేను అనుకోలేదే.
నువ్వు ఎట్లా తేవున్నది, వాళ్ళకి మనసు ఉండాలన్నా తేవన్నని మళ్ళీ తిరిగి తేవాలి. మరి కొడుకు మరి చిన్న వయసులో ఇట్లాంటి బాధ వచ్చింది అని లేనే లేదు.
గింత పట్టి ఇగో గింత పట్టి కట్టిల్లు బొత్తకి ఇగో చుట్టూ చుట్టూ కట్టిల్లు. తెచ్చుకోవాలి పన్ను తేవాలి కానీ వీళ్ళు ఇక అదుపా. ఇక వీళ్ళ కఠిన కఠిన హృదయాలకి తేరుపా, ఇక తేరుపా, పోదాంపా. ఇక బాగా
వీళ్ళు లేరు ఎవరు లేరు, మళ్ళీ ఏమన్నా అయినా కూడా నువ్వు మళ్ళీ బండి పన్ను పట్టుకొని వస్తావు రుచి చూసి.
ఏ కాదు,
రుచి చూసి తెచ్చిండా కొరికి, అందుకే మురుగు మురుగు వాసన వస్తుంది.
అగా చూసినావా, ఇప్పటికి 3 ఇండ్లు తిరిగినాం, ఎట్లా అంటారు నువ్వు ఎవరికన్నా ఏమన్నా అయిందంటే చాలు దబ్బా దబ్బా పండ్లు పట్టుకొని ఎందుకు ఉరికినావో, ఇప్పుడు అవే పండ్లు మళ్ళీ తిరిగేస్తాయని ఆ బండ్ల మీకలు ఎందుకు దుంకినావో, ఆ చెయ్యి ఇరిగే ఆ బొత్తకంత గాయాల ఏందయ్యా ఈ కథ?
ఏ నేను పట్టుకపోయినా పనులు అన్ని డూప్లికేట్ పనులే, ఆడ చూసి అన్ని మురిగిపోయినాయి పట్టుకపోయినా. నేను అట్లా వాళ్ళు అట్లా గుర్తుపడతారనే నేను కొరికి తీయటి ఉన్నాయా లేదా అని అట్లా చెప్తానే పట్టుకొచ్చినాను.
మరి అట్లా చూసినందుకు మళ్ళీ అట్లా గట్ల తీసుకుపోయినాక మళ్ళీ పండ్ల మీద ఎందుకు ఆశపడడు, ఇంత దెబ్బ ఎందుకు తాకించుకున్నావు?
కాదు నేను తీసుకపోయినందుకు వాళ్ళు తీసుకొస్తారా లేదా, మరి వాళ్ళు ఎట్లా అనుకుంటారు అని చెప్పి తెలుసుకుందామని, ఎవరెట్టున్నారో తెలుసుకుందామని.
నీ తెలివి ఇట్లుంటే వాళ్ళు ఇంకా మంచి తెలివి చూపెడతారు, మంచిగా అవుతుందా?
ఏం తెలియదు వాళ్ళు ఏం తెలియదు చూపెడతారు పాటు వీళ్ళ సంగతి చెప్తా తర్వాత చెప్పనా. అయ్యో ముందు ముందు రాదా, ముందుంది ముసల పండుగ తీయరాదు. ఏమున్నది ఇప్పుడైతే ఈ భాగ్యక్క పిన్ని వాళ్ళ ఇంటికి పోదాం, ఆ చిన్నమ్మోళ్ళ ఇంటికి పోయి అడుగుదాం పట్టు రాదు.
ఆయంత.
సువి సువర్ణలరా సువర్ణాలరా సువర్ణాలరా సువాని దంచారమ్మ శ్రీరాములరా రఘురాములరా. పొద్దుందాకా పొద్దు గడతలేదా, పొద్దుందాకా పాటలన్నా నేర్చుకున్నా అయిపోవు. మా అవ్వ నాయన గీ పాటలన్నా నేర్పియలే. పాటలు నేర్పించిన పాటలన్నా పాడుకుందు పొద్దు గడుసు. ఎంతకు పొద్దు గడతలేదు. ఈ గుండీలు గుట్టుడు అయితలేదు, ఈ పొద్దు గడతలేదు. ఎట్లనో ఏమో అంత ఏడు చూసినా ఎవరు లేరు ముచ్చటకు. ముసలోళ్ళంతానేమో ఇంట్లోనే కూర్చోవట్రి, వయసు వాళ్ళంతానేమో పనులకే పోవట్రి. ఇక ఎవరు ఉంటారు నాతోటి? ఎవరు ఉంటలేరు.
అగ ఉన్నద్దా ఉన్నద్దా, దొడ్లోనే కూర్చున్నది.
అయ్యో గుండీలు కుట్టన్నా నేను ఉక్కులు కుట్టినా ఏందో ఏమో నా మాతి ఎటు అర్థమైతలేదు, ఏం మనసున పడతలేదు.
చిన్నవ్వ అంత మంచేనా?
మంచే బిడ్డ మంచే.
అబ్బో అబ్బో, మొన్న నేను ఇచ్చిన పైసలల్లా అన్ని నోట్లు మంచిగానే వచ్చినాయా? మంచిగా ఉన్నాయా?
పైసలు మంచిగా ఉండేది బిడ్డ, ఖర్చు ఎప్పుడు అయిపోయినాయి. నీ చెయ్యికి దెబ్బ తాకిందట కదా.
తెలిసింది చిన్నమ్మ. ఓ దెబ్బ పాడోడ దెబ్బ, ఓ నరం అటు పోయింది, బొక్కిట వచ్చింది, ఓ అరిగోసైంది, మస్తు ఇబ్బంది అయింది. ఇగో దెబ్బ, ఇగో ఇగో బొత్తకయ్యో గుండెలు చేస్తలేదు. అబ్బో ఇగో ఇగో బొత్తకు మొత్తం పట్టే, బొత్తకు మొత్తం పట్టే అంత అంగడంగడ అవుతుంది, ఎటు వశపడతలేదు కాదు చిన్నమ్మ. నీకు ఎప్పుడు తెలిసింది?
మొన్న తెలిసింది బిడ్డ, చిన్నబాపు హైదరాబాద్ పోతానని పోతే బస్తాల్లో పడగొట్టి రాంగా ఎవరో అనుకోంగిన్నా.
అవునా చిన్నవ్వా, మరి ఒక అడుగు చూసిపోదామని రాలేంది చిన్నవ్వా? వచ్చి చూసిపోవా? ఈ కడుపుకు పట్టా, ఈ చేతికి పట్టా, అంత దళదాలు గిల్గిల్లు అంటుంది కాదు చిన్నవ్వా.
పాపం బాధపడతాడు కాదత్తమ్మ. గా చిన్నమ్మ ఇటు ముఖాన అత్తనే లేదు, చూసిపోతనే లేదు. ఆ చిన్నమ్మకు 2 సార్లు కాలు నొప్పి అయితే చూడ్డానికి పోయినా నేను, పండ్లు పొలాలు పట్టుకొని. ఒకసారి తలకాయ నొప్పి అంటే పోయినా. ఆ చిన్న బాబుకి ఒకసారి బయలుకి పెడితే గిన్నెని జిలేబీలు పట్టుకొని పోయినా, ఒక కిలోని జిలేబీలు కూడా పట్టుకొని వచ్చిండట కదా, అవన్నీ పట్టుకొని పోయినా. ఒక్కసారి కూడా ఇటు ముఖాన గా చిన్నమ్మ అత్తలేదు అని ఒకటే రోదన. ఆ నొప్పి కన్నా ఎక్కువ మీరు ఎవ్వరు చూడ్డానికి అత్తలేరనే బాధపడతాండు.
అవును చిన్నమ్మ, ఎవరు లేకున్నా మీరు వస్తారనుకున్నా, ఏడిపేస్తుంది.
అతను అనుకున్నాం కొడుక, మొన్ననే 1116 కొరకే గంత లొల్లి అయింది, నా మనసు ఎరిగింది. ఇక దెబ్బ తాకిందని ఎరికైనా కూడా ఏటన్నా పోనీ అని ఏమన్నా పోనీ వాళ్ళన్నీ సప్లై ఊకున్నా కొడుక.
అవునా చిన్నమ్మ, ఇక లొల్లు అనేది కాకుండా ఉంటుందా? రావాలే, లొల్లులు అయితేనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, రావాలే పోవాలే చూడాలే. ఇక మనం మనం దగ్గర బంధువులం కాదు చిన్నమ్మ.
అయ్యో ఎట్లయితుంది కొడుక, ఇక వచ్చినావు కదా, దెబ్బ తాకిందా గంతగనం తాకింది, ఇక చూసినా కదా, ఇక పోన్రి. మీ చిన్న బాపున్నో ఇంత పాల ప్యాకెట్లు తెచ్చేది, ఇంత చాయ్ చేసుకునేది పొద్దు ఇంత మాపింత. ఇప్పుడు మీ చిన్న బాబు లేడా, పాల ప్యాకెట్లు తెచ్చేటోళ్ళు లేరు బిడ్డ. ఇక ఏం చేస్తా చాయ్, నాకు ఏం చేతనవుతుంది, ఇక పోన్రి.
అగో పొమ్మంటమేం చిన్నమ్మో?
మరి ఏమన్నా కొడుక, ఈడ కూర్చుందామన్నా కూడా రేకుల దగడు అగ్గిమని అని మండుతుంది. మీరు ఏముంటారు బిడ్డ గీడ? మేమంటే అలవాటు అవుతుంది, పోండి అంటానా.
ఆహా పోతాం కానీ చిన్నమ్మ, నీకు కాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు నేను వచ్చినా కదా?
నువ్వు వచ్చినావు, నువ్వు వచ్చినందుకు మంచిగా అనిపించింది. అప్పుడు మా చుట్టాలన్నా రాలే.
మొదటిసారి వచ్చినప్పుడు దానిమ్మ పండ్లు సేబులు పట్టుకొచ్చిన, యాదికున్నదా?
ఎందుకు యాదలేదు కొడుక, నువ్వు తెచ్చిన పండ్లు 10 రోజులు తిన్నా, మంచిగా రక్తం పెట్టింది అన్న డాక్టర్ దగ్గరికి పోతే.
కదా. సెకండ్ సారి కూడా నీకు తలనరాలు మెడనరాలు ఈడ్చుకొస్తానని దవాఖాన పడితే అప్పుడు కూడా చూడ్డానికి వచ్చినాం, గుర్తున్నదా?
అబ్బో నాకెందుకు గుర్తులేదు కొడుక, వచ్చినావు అప్పుడు కూడా దవాఖాన పడ్డప్పుడు వచ్చినావు, కియో కియో ఇంత ఇంత డబ్బాలు పట్టుకొచ్చినావు కదా, ఇంతది ఒకటి పట్టుకొచ్చినావు కదా, అది కూడా అది తిన్న వాళ్ళు కూడా డాక్టర్ మంచిగా అయిందమ్మా, నీ మెదడు అంతా మంచిగా నరాలు మంచిగా అయినాయి అని అన్నాడు కొడుక. మా చుట్టాలైతే ఎవ్వరు తెలియదు కొడుక, నువ్వు తెచ్చినావు యాది గుంజుకున్నావు కొడుక, రోజు యాది చేస్తాను నిన్నే.
గదే గదే చిన్నబాబు కూడా పానం మంచిగా లేనప్పుడు అప్పుడు బయలుకి పెడుతుందంటే జిలేబీ తెమ్మని నువ్వే ఫోన్ చేసావు మా ఇంటికి, యాదికున్నది కదా. అప్పుడు నేను జిలేబీ పట్టుకొచ్చిన కిలంతా.
తెమ్మన్నా కొడుక, తెమ్మనంగానే తెచ్చినావు గంత జిలేబీ. ఇక చిన్న సగం అని తిన్నాడు, నేను సగం అని తిన్నా, చెరో ఇంత ఇంత తిన్నావు, మంచిగా ఉన్నది బిడ్డ నువ్వు తెచ్చింది, ఎక్కడ తెచ్చినావో కానీ.
ఏమో అడగాల్సింది అడగక ఇద్దే లేదా చిన్నవ్వ అద్దే లేదా చిన్నవ్వ అని అడుగుతానవేంది? అడగాల్సింది అడుగు ముందు.
ఏంది అడుగుడా, ఏం అడుగుతారు కొడుకో? మరి అప్పుగిన అడిగారు, అప్పుగిన అడిగితే మా దగ్గర అయితే రూపాయి లేదు.
గాపు మాకెందుకు చిన్నవా?
అబ్బా గుండెల భారం దిగిపోయింది. ఇక ఏమడిగినా మంచిగా తీ కొడుక.
ఇక ఏం లేదత్తమ్మ, మీకు నొప్పులు ఉన్నప్పుడు ఆ తలకాయ నొప్పి కాళ్ళ నొప్పి మీకు బయలు పెట్టినప్పుడు కూడా ఆయన పండ్లో పొలాలో పట్టుకొచ్చిండు. ఇప్పుడు ఆయనకు అట్లున్నది, ఆరోగ్యం మంచిగా లేదు, చెయ్యి ఇరిగింది, ఆ బొత్తకన్ని గాయాలైనాయి. మరి మీరు 500 రూపాయలే అన్నా 1000 రూపాయలే అన్నా పండ్లు పట్టుకొచ్చి ఇయ్యాలి అని అంటాను గంతే.
ఏంది పండు పట్టుకొచ్చి అన్న తెత్త తిన్నాం, మేమన్నా తెమ్మన్నావా?
అయ్యో చిన్నవా ఇట్లా అంటారేమైంది? నువ్వైతే అప్పుడు జిలేబీ అయితే తెమ్మన్నావు కదా, ఉట్టి చేతులతోని అచ్చుడు ఎందుకు అని చెప్పి మేము ఆదివారం ఏమో ఇక పండ్లు పొలాలు పట్టుకొని అత్తిమి. గిట్టే ఉంటుందా? తేవాలి ఖచ్చితంగా.
ఓయిగా నువ్వు పట్టుకొచ్చి నిన్ను పెట్టామని మేమంత పెద్దోళ్ళమైన బంగ్లాలు కట్టినాం నీ పండ్లు తిని.
అగో నువ్వే కాసిందమ్మా, పండ్లు పట్టుకొస్తే మొదటిసారి పండ్లు పట్టుకొచ్చినప్పుడు 20 రోజులు తిన్నాం కొడుక మంచిగా ఉన్నాయా అన్నావు. దాని తర్వాత పండ్లు తీసుకొస్తే 10 రోజులు తిన్నావు అన్నావు. దాని తర్వాత జిలేబీ తీసుకొస్తే ఇద్దరు కలిసి తిన్నారు అన్నారు. మరి ఇంకేంది, తిన్నారు కదా.
ఓ నువ్వు పండు తెస్తే ఆ పండు తినటాలకు జలుబు దగ్గు జలుబు దగ్గు, ఆ జలుబు దగ్గు డాక్టర్ దగ్గర పోతే ఈ గీ కాలం గీ పండ్లు తింటారా, ఈ పండ్లు తింటే మొత్తం రోగం చచ్చిపోతారని చెప్పిన వల్ల మేము ఒకటే ఏడుస్తుంది. ఇక
అగో ఇదేంది చిన్నవా, ఇవరి దగ్గరే అంటే కదా ఆ పండ్లు తిన్నందుకు రక్తం పోసిందని డాక్టర్ చెప్పిండేమో, రక్తం బాగా వచ్చింది, రక్తం తయారైందని
చెప్పిండు. ఆ డాక్టర్ అట్నే రక్తం తయారైంది మీకు మంచిగా అయిందని చెప్పిండు. అయ్యో దగ్గొచ్చిందని ఆ డాక్టర్ ఇంకో డాక్టర్ దగ్గర పోతే మళ్ళా డాక్టర్ ఈ పనులు ఏం తిన్నారు, ఈ రక్తం వల్లే రక్తం ఎక్కువ మొత్తం దగ్గు జలుబు అంతా కక్కుడవుతుందని ఆ డాక్టర్ చెప్పిన వాళ్ళే మేము ఒకటే మిడుకుడు ఒకటే బాధపడు.
మరి మొదటిసారి తెచ్చినప్పుడే అంత ఇబ్బంది పడ్డోళ్ళు రెండోసారి పండ్లు పట్టుకొని వచ్చిన నీకు తలకేదో ఇబ్బంది అయినప్పుడు అప్పుడు మరి సపరేట్గా వెళ్ళగొడితే అయిపోవు కదా. ఎందుకు వెళ్ళగొట్టలే? ఈ పనులు నాకు అద్దు, వీటి వల్ల రోగం వస్తుంది, అది ఇది అవుతుంది, రక్తం వస్తుంది, మాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పొచ్చు కదా. మరి అప్పుడు
చెప్దాం నా నోట్లో మాగత్తాంది, చెప్దాం చెప్దాం అనుకుంటాలకే మీ సినిమా అస్సలు చెప్పనిచ్చలేదు. చెప్తే వాళ్ళు బాధపడతారు, వాళ్ళు కూడా బాధపడతారు, వాళ్ళు వేరేగా బారెత్తే అని తీసుకున్నాం.
అగో మరి రెండోసారి పండ్లు తెచ్చినప్పుడు 10 రోజులు తిన్నా అని చెప్పినావు.
తిన్నాము. అయ్యో వారేసే రేవు లేక ఇళ్ళ వారెత్తే ఏ దోమ నీగలో అని ఆయనతో అన్ని ఆ దవాఖాన కూర్చొని ఆ ఇద్దరం ఆకని తిన్నాం. తిని ఇంటికి వచ్చే వరకు మంచిగా ఇంటికి వచ్చే వరకు మళ్ళీ ఆ పన్ను తిన్నందుకు 20 రోజులు ఒకటే జ్వరం.
మరి జిలేబీ తెస్తే, కిలో జిలేబీ తెస్తే సిరిసాగం తిన్నారు కదా.
తిన్నాము. తినలేదు అంటాను మా శరీరంతో మా తిన్నాం. అది తిన్నందుకు ఆ జిలేబీ తిన్నందుకు ఒకటే కట్నొచ్చుడు ఒకటే కట్నొచ్చుడు కట్నొచ్చుడు కట్నొత్తే అంటే ఇంకా షుగర్ రాలే, ఇంకా బీపీ రాలే, ఇంకా నయం, ఇంకా డాక్టర్ దగ్గర పోతే షుగర్ బీపీ ఏం లేదు, ఇంకా నయం అయింది అన్నాడు.
ఇక అయిపోయింది ఆ ముచ్చట. సాప్ సీప్ షార్ట్ కట్ లో కొడుతాంది, పోదామా?
షార్ట్ కట్లో కొడితే నేను సపరేట్ కోకుంటాను అనుకుంటాను వానే. ఏమనుకుంటారు? నేను పండ్ల కోసం దెబ్బ తాకించుకున్నాని ఇప్పుడు చూడు నా తలగా చూపెడతా. చిన్నవ్వ నువ్వు ఏమనుకున్నావు మంచిదే, ఎట్లయినా సరే నాకు మాత్రం పండ్లు తెచ్చియాలి ఖచ్చితంగా, అంతే. నీకు మూడు సార్లు నేను వచ్చి పండ్లు తెచ్చిచ్చిన, పండ్లు పొలాలు జిలేబీ గిలేబీ అలేబీ అన్ని తెచ్చిచ్చిన, నాకు తెచ్చియాలి అంతే, నువ్వేం మాట్లాడేదే లేదు.
గది ముచ్చట గిట్లా అప్పటి నుంచి అడగక గది గిది అని సాగదిస్తాను.
కొడుక నువ్వు ఇంత పట్టుదలతోటి అడుగుతాను, నేను ముచ్చట చెప్తా.
ఒక్క ముచ్చటే చిన్నమ్మ, నాలుగు ముచ్చట్లేపు ఒక ముచ్చట్లేనా? గింత దెబ్బ పండ్ల కోసమే తాకించుకున్నా, పొట్ట వలిగిన మంచిగా స్లాబ్ ఎక్కి దునికినోడిని నేను. గా ముచ్చటేనా? అతను నరాలు ఇడ్చుకొస్తాయి చూసినావానే నా తడాగా చూసినావా ఎట్లా దిగచ్చిందో చిన్నవా? మొన్న 1000 రూపాయలు వసూలు చేయంగానే అయిపోయింది అనుకున్నది.
నీ సంగతి నాకు తెలియదా? నువ్వు హీరోవేనా?
ఏమనుకున్నావు నేనంటే, చెప్పు చిన్నవా చెప్పిగా పండ్లు పొలాలు పట్టుకొని రా, లేకుంటే పంచాయతీ పెట్టిద్దాం అనుకున్నా. ఏమనుకున్నా మన తెలివి మన కథ మన లక్షణం. నువ్వుగా 1000 రూపాయలకే పంచాయతీ అన్నావు, నీకు అన్ని సార్లు పండ్లు తీసుకొచ్చినోని, అవే 1000 రూపాయలకి ఎక్కువ పట్టుకరా ఇక పట్టుకరా.
అవునా కొడుక, పంచాయతీ పెట్టు, 10-10 వేలైనా కూడా గమనిద్దాం పో.
అగో ఇదేం చిన్నమ్మా, పంచాయతీ పెడతారంటే నువ్వు భయపడాలి కదా. నువ్వు ఆ రోజు 1000 రూపాయల కాడ పంచాయతీ పెట్టిద్దామంటే నేను భయపడి 1000 రూపాయలు ఇచ్చినా కదా. ఇప్పుడు నువ్వు పంచాయతీ పెట్టుకో అంటాను ఏం చిన్నవ్వో? గదేంది గట్ల అద్దు, మా పైసలు మాకు ఇయ్యి, ఉట్టిగా పంచాయతీ పెడితే నీకే 10,000 లాస్ అవుతావు మళ్ళా.
10,000 లాస్ అయిపోయింది కొడుక, మిగతా పైసలు రావా?
మిగతా పైసలు ఎక్కడి? నీ దగ్గర ఏమైనా బాకీ తీసుకున్నాడా అత్తమ్మ?
బాకీ కాదు, ఈ బిచ్చపతికి మా దగ్గర అన్ని పైసలు ఉన్నాయని బాకీ కూడా ఇస్తావా?
మరేంటి చిన్నమ్మ, నీకు ఇవ్వాల్సిన పైసలు ఎక్కడి? ఇగో గిట్టనే ఏమన్నా తెడ్డమంటే ఎడ్డం, ఎడ్డమంటే తెడ్డమని వసూలు చేస్తారు వీళ్ళు పైసలు. నీకు ఇవ్వాల్సిన ఏం లేవు, ఇక పైసలు ఇచ్చుడు ఏం లేదు, ఏది లేదు. నాడు మా పైసలు మాకు ఇటు వారే సపరేట్గా పోతాం, పండ్లు పొలాలు వండుకొని పోతాం ఇటు.
ఇచ్చుదెక్కడిది, నేనే పెద్ద మనుషుల దగ్గర పోతా మళ్ళా.
మళ్ళీ ఎందుకు చిన్నమ్మా, నేను ఏమంటానా, అయ్యో పండ్లు పొలాలు తెచ్చినా మాకు కూడా చూడొచ్చి ఇట్లా పండ్లు పొలాలు పట్టుకురమ్మన్నందుకు పెద్ద మనిషి దగ్గర పోతావా? ఏమంటావా అను పా, నేను అత్త పాయిగా చూద్దాం పా. ఏమన్నట ఊకుంటా అంటే పురుగులు బాగా పురుగులు.
ఆ పోవుడే, నువ్వు ముందుగా పని తెచ్చినప్పుడు 10 రోజులు తిని 20 రోజులు దవాఖాన పడ్డాము. 20 రోజులు దవాఖాన పడితే 30,000 రూపాయల బిల్లు అయిందాడ. ఆ బిల్లు ఎట్లా పోతావంటే వెనక చీర పనులు తెచ్చినావు, వెనక చీర పనులు తెచ్చినట్టు మళ్ళీ వారం రోజులు తిన్నాం. తిన్న వాళ్ళే మళ్ళీ జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి 20,000 రూపాయలు అయినాయి. 20,000 రూపాయలు అయితే అని అట్లా అనుకున్నాం. అట్లా అనుకున్న వాళ్ళు మళ్ళీ జిలేబీ పట్టుకొచ్చిన అడ్డమైంది. ఆ జిలేబీ పట్టుకొచ్చిన వాళ్ళు జిలేబీ అంతా తిన్నాం. జిలేబీ అంతా తిన్న వాళ్ళు ఒకటే కట్నొచ్చుడు, ఒకటే కట్నొచ్చుడు. అదంతా భరించుకొని సప్పుడే ఊకుంటే నువ్వు గార్వం చేస్తాను ఆవు, ఈ వేలన్నీ కట్టాలి, నువ్వు లెక్కలు రావు, ఇవి అవి అన్ని వేలు కట్టాలి నువ్వు.
ఇదేంది చిన్నమ్మో, తెచ్చినప్పుడు మంచిగానే తిన్నారు, మంచి కథ అయింది, ఇప్పుడు వేలు కట్టమంటారా? ఏంది వర్షి, ఏంది ఏం చేద్దామా ఇప్పుడు?
ఇంకేం చేస్తాం, సపదాగా పంచాయతీ చేసి వసూలు చేస్తా అంటివి. ఆ అత్తమ్మ దెబ్బ కింద సపదాగా పోవాల్సి వచ్చే 1,00,000 రూపాయల లెక్క చెప్తాంది, అవన్నీ కడతావా? హీరో అట హీరో, తెలివి తక్కువ జీరో అయింది ఇక కథ.
అయ్యో ఆగే ఆగే, నేను కూడా వస్తాను ఆగే. ఉట్టిగా అయ్యో బంగ్లా నుంచి దొరికితే అడ్డం పడితే వీళ్ళు పనులు తెస్తారు, పొలాలు తెస్తారు అని అందరు తెస్తారు అని ఎవరు లేకపోయా. ఇగో చిన్నమ్మా, నేను నీకు బాగలేను, నువ్వు నాకు బాగలేవు, ఏదద్దు పాటు ఏదద్దు. అయ్యో 10,000 రూపాయల ఖర్చు వచ్చింది రో దేవుడా దేవుడా.
ఓ ఏతులకు అందరు చూడన్నాని ఇంత ఇంత మూట పట్టుకొని దవాఖానలు ఉన్నారని ఇక పట్టుకొని వచ్చిండు. వాళ్ళంతా చూసి ఇన్ని వచ్చిండ్రవ్వా ఇన్ని వచ్చిండవ్వా అని అందరు సంబరపడ్డారు. అప్పుడు అబ్బో నా తెలివిలా నేను ఏం తెలివి అనుకుంటారు, పైసకు 50 పైసలు వసూలు చేస్తా. వంతుకు వంతుదేమన్నాడు మళ్ళా గా దవాఖానప్పుడు తెచ్చినా కూడా మళ్ళా నాకు పండ్లు తెమ్మని దెబ్బ తాకించుకొని పట్టుకొని వచ్చిండు. నేను తెస్తాం పండ్లు, నీ పండ్లు.
తుత్తురు తుత్తురు అనుకుంటే దెబ్బ తాకించుకుంటివి. ఎవ్వలన్నా అయ్యో పాపం బిచ్చపతి అని అనగా అనకపాయే.
ఏం చేస్తాం అంటే పైన దేవుడు కూడా చూస్తాడు కావచ్చు, నిజమైన దెబ్బ తాకితేనేమో నిజంగానే అందరూ పండ్లు పొలాలు పట్టుకొస్తారు కావచ్చు. నేను కావాలని ఇల్లు మించి దొరుకుతాయి పండ్లు పొలాలు అందరూ పట్టుకురావాలి, ఎవరు ఎట్లా చూస్తారని చెప్పి.
అయ్యో
ఇప్పుడు అర్థమైందా? 500 1000 రూపాయల కోసం చూసుకుంటా 10,000 20,000 కథ. ఇప్పుడు ఆ నొప్పి అంత తగ్గాలంటే ఇంకెన్ని పైసలు పోతే అవుతుందో
ఏం చేస్తాం, నొప్పి బాగున్నదే, ఎట్లా
అనుభవించు. ఇంకేం చేస్తావు? ఉపాయాలు చేస్తావు కదా, ఉపాయాలు నీకే ఉన్నది ఇక తెలివి. ఈ లోకంలో ఎవ్వరికి లేదు దెబ్బలు తాకించుకునే తెలివి.
ఏం చేస్తాం మరి, అనుభవించు రాజా.
ఏదో అప్పున్నోన్లాగా వచ్చి ఇంటింటి ఇంటి ఇంటింటికి వచ్చి నా పండ్లు నా పండ్లు నాకు పెట్టరా నాకు తేరా అని అడుగుతాడు.
బా చిన్నవైతే డేంజరే, ఆడి తిప్పితే ఇటు తిప్పింది, ఇటు తిప్పితే ఆడి తిప్పింది. నేను పంచాయతీ పేరు చెప్పి బొచ్చడు పైసలు వసూలు చేయాలనుకున్నా.
మరి నీలాగనా? గట్లనే తెలివి కనంగా ఉంటారా? అత్తమ్మ ఏమనుకుంటాను? అబ్బో
అవును నిజమే,
నీలాగా అనుకున్నావు.
నాకన్నా ఎక్కువ తెలివి మంతులే ఉన్నారు అందరు లోకం మీద.